Yadgarpalli cricket youth premier league Y P L season two match organizer Putta Srinu, Kishore Goud, Dayara Srinivas, M Nagender Goud, M D Imran, Boini Ramu, M D Yasin, Jupalli Rakesh ఆధ్వర్యంలో వైపీఎల్ మ్యాచ్ ఘనంగా వైభవంగా ప్రారంభం కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కీసర ఎస్ఐ వెంకటేష్, గ్రామ sarpanch Putta Raju, M P T C Jupalli Venkatesh, ward member Dayara Srinu, senior నాయకులు మచ్చ విజయ్ కుమార్ గౌడ్, జూపల్లి లక్ష్మీనారాయణ, అర్జున్, గ్రామ యోజన సంఘాల నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏడు ఆరెంజ్. అరే నువ్వు ఏ దుర్గప్రసాద్ ఈయనే ఉన్నాయి. ఓకే ఓకే, జామ్ జామ్ కనిపించావు బ్రో. నిమ్ముడా నిమ్ముడా నిమ్ముడా. ఆహా, స్కోర్ కంప్లీట్ ఎంత Mallesh? Three overs complete, thirty six for four. Three overs completed, thirty six for four. Das Das వచ్చాడు. త్రీ అయింది. Three overs complete, thirty six, four wickets. ఒకటే దాస్ దాస్ వచ్చిండు. ఇక బోర్ బోర్ దిగినాడు, దిగుతుంది ఇప్పుడు. బోర్ బాల్ కష్ట ఇట్లా దిగి అట్లా పోతుంది. సర్కిల్ అవుట్ అయిపోయిందమ్మా. ఇప్పుడు ప్లేయర్లు అందరూ అవతలు ఉంటారు. ఇక కొడితే కొట్టురు, ఇక మీ ఇష్టం, ఇక అవతలనే కొట్టాలి. ఇటు రింగ్ రోడ్ కొట్టిన వాళ్ళకి కాటన్ బీర్లు అంట. అబ్బా, చిరంజీ దగ్గరికి బాల్ పోయింది.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ పుట్టరాజన్న గారికి మరియు గ్రామ ఎంపీటీసీ జూపల్లి వెంకటేష్ గారికి, వివిధ పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులు విజయ్ కుమార్ అన్న గారికి, జూపల్లి లక్ష్మీనారాయణ గారికి, వార్డు మెంబర్లకు, యువ నాయకులకు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ సెషన్ టూ కార్యక్రమానికి ఫస్ట్ సెషన్, రెండో సెషన్కి మన గ్రామం నుంచి టీ షర్ట్ స్పాన్సర్ చేసిన రాంబాబు గారికి మా యొక్క యాద్గార్పల్లి వైపీఎల్ క్రికెట్ టీం తరపున మరొకసారి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈ షీల్డ్ మనకు డొనేట్ చేసినటువంటి మచ్చా విజయ్ కుమార్ అన్న గారికి కూడా మన ఐపీఎల్ సెషన్ టూ తరపున, ఆర్గనైజర్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క మంచి కార్యక్రమం చేపట్టిన మన గ్రామంలో కుల మత భేదాలకు అతీతంగా అందరినీ ఏకం చేసి ఒక ఎనిమిది టీములుగా ఏర్పరిచి ఒక్కొక్క టీంలో ఒక కులానికి ఒక మతానికి తేడా లేకుండా అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మా ఆర్గనైజర్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సంక్రాంతి అనగానే ఆంధ్ర భూతం, కానీ మన యాద్గార్పల్లి గ్రామంలో ఐపీఎల్ ఎప్పుడెప్పుడు వస్తుందని యువత ఎదురు చూస్తున్నారు. ఇంత మత్త ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా యువత క్రీడారంగంలో రాణించి మన యాద్గార్పల్లి గ్రామాన్ని ఒక అగ్రగామి స్థానంలో నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న జరిగిన మల్లారెడ్డి ట్రోఫీలో మన విలేజ్ కూడా రన్నరప్ గా నిలిచినందుకు మరొకసారి మన గ్రామం నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మంచి ఒక యాద్గార్పల్లి గ్రామం అంటే క్రీడా గ్రామంగా పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ యొక్క కార్యక్రమానికి ఆర్గనైజర్గా ముందుగా మన పుట్ట శ్రీనన్న గారు, ఎన్ కిషోర్ గౌడ్ మరియు రాకేష్, చింటూ, యాసిన్, ఇమ్రాన్, మళ్ళా నేను కూడా. ఇది అందరినీ, ఎందుకంటే ఒక్కరితో చేసే పని సాధ్యమయ్యేది కాదు. అన్ని కులాల మతాలకు అందరినీ ఏకం చేసే ఒక ఎనిమిది మందిని ఆర్గనైజర్లు ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన యాద్గార్పల్లి ప్రాదేశిక సభ్యులు జూపల్లి వెంకటేష్ గారికి, అలాగే మచ్చా విజయ్ కుమార్ అన్న గారికి, సీనియర్ నాయకులు జూపల్లి లక్ష్మీనారాయణ గారికి, మా తోటి వార్డు సభ్యులకు, ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ కిషోర్ గౌడ్ గారికి, పుట్ట శ్రీనివాస్ గారికి, దారా శ్రీనివాస్ గారికి, రాకేష్ గారికి, భాను గారికి, చింటూ గారికి, యాసిన్ రాంబాబు గారికి, ఇమ్రాన్ గారికి, అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి డొనేట్ మచ్చ విజయ్ కుమార్ అన్న షీల్డ్ బహుకరించడం జరిగింది. అలాగే ఈ క్రికెట్ టీంకు టీ షర్ట్స్ బోయిని రాంబాబు గారు బహుకరించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే గ్రామ ప్రజల తరపున, యాద్గార్పల్లి తరపున కూడా ఈ ఎనిమిది టీమ్స్ ఉన్నాయి యాద్గార్పల్లి గ్రామానికి. అయితే అందరికీ కూడా భోగి పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, పోయినసారి ఇదే సమయంలో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈరోజు రెండోసారి మళ్ళీ ఇదే టీము జరుగుతున్నది. ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం. ఇలాంటి ప్రతి మన యాద్గార్పల్లి గ్రామంలో పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం కూడా ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చిన అందరికీ ఆర్గనైజర్స్ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం. మరి ఇట్లాంటి యువత ఇలాంటి క్రీడల్లో ముందుకొచ్చినప్పుడు యువతతో వాళ్ళకున్న ప్రతిభ అనేది కనబరుస్తుంది. వాళ్ళలో ఎలాంటి ప్రతిభ ఉన్నది అనేది తెలుస్తుంది. మళ్ళా ఈ క్రీడారంగం అనేది ఆరోగ్యానికి ఎంతో పిల్లల్లో ఉత్తేజాన్ని ఇస్తుంది. అలాగే వారిలో ఉన్న ప్రతిభను కూడా వెలికి తీస్తుందని మరొకసారి కోరుతున్నాను. అలాగే యాద్గార్పల్లి గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేసి మన యాద్గార్పల్లి గ్రామాన్ని మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో తీసుకుపోవాలని మరి మరి కోరుచున్నాం. ఇక్కడ ఉన్న ఎనిమిది టీమ్స్ ఎనిమిది టీమ్స్ కెప్టెన్, వైస్ కెప్టెన్ వీళ్ళందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ఎన్నో చేయాలని మరి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాం.
ఈరోజు మన యాద్గార్పల్లి గ్రామంలో వైబిఎల్ టూ రెండో సంవత్సరం క్రీడా క్రికెట్ క్రీడా ప్రో క్రీడా ప్రోత్సాహాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్లకు, అదేవిధంగా మన ఈ మెమెంటోలు అందజేస్తున్నటువంటి కుమార్ గారికి, టీషర్ట్లు అందజేసినటువంటి రాంబాబు గారికి, ముఖ్యంగా ఇక్కడికి అతిథిగా విచ్చేసినటువంటి సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, పెద్దలకు, యువకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సంక్రాంతి శుభ సందర్భంగా ఈ క్రీడా ప్రోత్సాహాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రీడాకారులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి క్రీడలను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న కాలంలో ప్రతి ఆటను అనగా కబడ్డీ అని, వాలీబాల్ అని, ఫుట్బాల్ అని, ఇంకా ఇతరత్ర క్రీడలను ప్రోత్సహించాలని మా మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వైపీఎల్ టూ క్రీడా క్రీడలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ ఐపీఎల్ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా యాద్గార్పల్లి సర్పంచ్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ గారు, అదేవిధంగా పెద్ద గ్రామ జూపల్లి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా క్యాప్టెన్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కీసర మండలంలోని యాద్గార్పల్లి విలేజ్ ఈ ఐపీఎల్ టోర్నమెంటు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ ఎనిమిది టీములు కులాలకు మతాలకు అతీతంగా కులమత భేదాలు లేకుండా నిర్వహించినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఏ భేదాలు లేకుండా, ఏ చిన్న చిన్న గొడవలు లేకుండా చూసుకొని మంచిగా ఆడాలని మేము కోరుకుంటున్నాం.
ఐపీఎల్ సీజన్ టూ జరుపుతున్న ఆర్గనైజర్స్కి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గ్రామ సర్పంచ్ గారికి మరియు గ్రామ ఎంపీటీసీ గారికి, పాలక వర్గానికి మరియు సీనియర్ నాయకులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మన గ్రామంలో అందరూ కలిసి సంక్రాంతి సందర్భంగా వైపిఎల్ సీజన్ టూ ఏర్పరచుకొని బయటికి వెళ్ళకుండా మన ఊర్లో ఉంటూ ఈ సంక్రాంతిని ఎంజాయ్ చేస్తున్న మన గ్రామ యువకులందరికీ ముందుగా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే బయటికి వెళ్ళిన ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు, ఇంకోటి ఆల్కహాల్ నుంచి కూడా విముక్తి పొందింది. అట్లనే last year season two season one జరిపి చాలా విజయవంతంగా పూర్తి చేసుకొని సీజన్ వన్ విన్నర్ కిచ్చి టీం గారు గెలిచారు. అదేవిధంగా ఈ ఇయర్ కూడా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి రెండు టీములు పెరిగాయి. లాస్ట్ ఇయర్ జరిగిన టోర్నమెంట్లో మా పేర్లు రాలేవు, మేము ఆడలేము, మాకు సమాచారం రాలేదని చాలామంది ఈ యొక్క విషయాన్ని ఆర్గనైజర్ చేత తీసుకొచ్చి ఆ లోటు లేకుండా ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి ఈ టోర్నమెంట్ జరిపిస్తున్న ఆర్గనైజర్స్కి ముందుగా చాలా ధన్యవాదాలు. ఇట్లా ప్రతి సంవత్సరం జరపాలని, ఇది గ్రామ స్థాయి కాకుండా మండల స్థాయి, జిల్లా స్థాయి కూడా చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ సీజన్ అనేది జరుపుకుంటూ ప్రతి ఒక్కరూ ఇది ఒక క్రీడా విధంగానే చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏ ఒక్కరికి ఎవరికి కూడా పర్సనల్గా తీసుకోవద్దని ముందుగా ఈ యొక్క చిన్న విజ్ఞప్తి నాది. ఏమున్నా మూడు రోజులు జరిగే ఈ ఆటలని సంవత్సరం పాటు గుర్తు పెట్టుకోవద్దని మరొకసారి కూడా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన యాద్గార్పల్లి యువకులందరికీ చాలా thank you.
Palli premier league cricket tournament ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ పుట్టరాజు గారికి, సీనియర్ నాయకులు విజయ్ కుమార్ గారికి, లక్ష్మీనారాయణ కాక్ గారికి, వార్డు మెంబర్లకు, ఇక్కడ వచ్చిన ఆర్గనైజర్స్ అందరికీ మరియు టీషర్ట్లు ప్రైజులు డొనేట్ చేసిన గ్రామ పెద్దలందరికీ, రాంబాబు గారికి, విజయ్ కుమార్ గారికి, అందరి ఆర్గనైజర్లకు, కెప్టెన్లకు, ప్లేయర్లకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది రెండవ సీజను. ఫస్ట్ సీజన్ కూడా బాగా సక్సెస్ అయింది. అంతకు మించి ఈ సీజన్ సక్సెస్ కావాలని ప్లేయర్లు అందరూ ఎటువంటి గొడవలు లేకుండా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా మంచిగా ఆడి, సామరస్యంగా ఆడి ఈ టోర్నమెంట్ ముగించాలని కోరుతున్నాను. అలాగే ఈ ఎనిమిది టీంల నుంచి దాదాపుగా ఒక టీంకు పదిహేను మంది వేసుకున్న నూట ఇరవై మంది ప్లేయర్లు, యువకులంతా ఒక చోట ఏరి ఒక సంక్రాంతి పండుగ వాతావరణం ఇక్కడ నెలకొన్నది. ఈ ఎనిమిది టీంల నుంచి కూడా ఒక అత్యుత్తమ టీంను సెలెక్ట్ చేసి మండల స్థాయిలో ఆడించాలని, జిల్లా స్థాయిలో ఆడించాలని ఆర్గనైజర్లకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.